You can start.
Yeah. Okay. మేము వాస్కులర్ సర్జన్స్, యశోద హాస్పిటల్ సికింద్రాబాద్లో నుండి. నేను doctor Prabhakar, senior vascular surgeon. Sir doctor Bhavin Ram, senior vascular surgeon. ఇప్పుడు వాస్కులర్ డిజీజ్ అంటే ఏంది, చాలా మందికి అవేర్నెస్ ఉండదు. ఇప్పుడు ఈ మీటింగ్ కూడా వాస్కులర్ డిజీజ్ గురించి చెప్పేకి ఈ పర్టికులర్ పేషెంట్కి మనం ఏం చేసాం, పేషెంట్కి ఎట్లా మనం కాల్ సేవ్ చేసామని గురించి ఇప్పుడు చెప్తాం. వాస్కులర్ డిజీజ్ అంటే మనకి హార్ట్లో నుంచి కాళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ రావాలి. బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిందంటే కాళ్ళ నొప్పులు స్టార్ట్ అవుతాయి. అన్ని కాళ్ళ నొప్పులు ఒకటే కాదు. కాళ్ళ నొప్పులు మనకి మోకాళ్ళ నొప్పుల వల్ల రావచ్చును, మజిల్ పెయిన్స్ వల్ల రావచ్చు, నర్వ్ పెయిన్స్ వల్ల రావచ్చు. కానీ బ్లడ్ సర్క్యులేషన్ ఆగిందంటే ఇది క్రిటికల్ పెయిన్. ఇది టైంలో ట్రీట్మెంట్ తీసుకోపోతే కాలు తీయాల్సిన అవసరం పడుతుంది. సో కాలు కాపాడాలంటే ఎర్లీగా వాస్కులర్ ప్రాబ్లం డయాగ్నోజ్ చేయాలి, ఇమ్మీడియట్గా హాస్పిటల్ వచ్చి డాక్టర్ని కలవాలి. వాస్కులర్ సర్జన్ ఎంత తొందరగా చూస్తే అంత తొందరగా కాలు కాపాడే అవసరం ఉంటుంది. ఇప్పుడు డిలే అయితే ఏమవుతుందంటే బ్లడ్ సర్క్యులేషన్ రాకపోతే మెల్లమెల్లగా కాళ్ళలో ఉండే నరాలు, కెండ నరాలు డ్యామేజ్ అవుతాయి. సో లేటర్ ఆన్ అది మనకి గ్యాంగ్రీన్ స్టేజ్కి అవుతుంది. వన్స్ గ్యాంగ్రీన్ వచ్చిందంటే ఇంకా ఆ స్టేజ్లో ఏం చేయలేము, చెడిపోయిన వరకు తీయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ పర్టికులర్ పేషెంట్ ఏమైందంటే మన హాస్పిటల్కి వచ్చారు. మనం చూసినప్పటికీ కాలు కొంచెం నొప్పి సివియర్ అయింది, కాలు కలర్ చేంజెస్ స్టార్ట్ అయినాయి. సో ఈయన టీచర్, మనం చెప్పేది ఆయన అర్థం చేసుకున్నాడు. ఓ ఇది మనకి నార్మల్గా వచ్చే కాలు నొప్పిలా కాదు, ఇది సంథింగ్ డిఫరెంట్, దీనికి కొంచెం కరెక్ట్ ట్రీట్మెంట్ చేసుకుంటేనే తగ్గే అవకాశం ఉంటుందని అర్థం చేసుకున్నాడు. సో ఆయనకు చెప్పినాక ఏం చేసినామంటే స్టేజ్డ్ ప్రొసీజర్. ఫస్ట్ సర్జరీ ఏం చేసామంటే బ్లడ్ ఎక్కడైతే క్లాట్ అయిందో ఆ క్లాట్స్ అన్నీ ఫస్ట్ సర్జరీలో రిమూవ్ చేసాం. చేసినాక మెడిసిన్ పెట్టి ఇంటికి వెళ్ళారు. మళ్ళీ వారం రోజుల తర్వాత మళ్ళీ సర్క్యులేషన్ అనేది స్లో అయింది, మళ్ళీ పెయిన్ స్టార్ట్ అయింది. మళ్ళీ వచ్చినాక మళ్ళీ స్కాన్ చేస్తే కాళ్ళకు వచ్చే రక్తనాళం అనేది క్లోజ్ అయిపోయింది. దానికి బలూన్ పెట్టి యాంజియోప్లాస్టీ. సో ఎక్కడైతే నరం సన్నగా అయినాయో దానికి బలూన్ పెట్టి ఓపెన్ చేసి కాలు పాదం వరకు బ్లడ్ సర్క్యులేషన్ తీసుకుని వచ్చి కాల్ వేలు ఏదైతే నల్లగా అయిందో అది మళ్ళీ స్ప్రెడ్ అవ్వకుండా అక్కడ వరకు ఆపి, దాని తర్వాత థర్డ్ సర్జరీ ఆ వేలు వరకు చెడిపోయిన వరకు తీసేసి ఆ స్కిన్ కవర్ చేసిన తర్వాత కాల్ సేవ్ అయింది. ఇప్పుడు నార్మల్గా ఇది మనం ఇంత స్టేజ్ ప్రొసీజర్ చేయకపోతే కాల్ అనేది మోకాలు పైకి వరకు తీయాల్సి ఉంటుంది. ఒక వాస్కులర్ ప్రాబ్లం, ఒక టీచర్ చదువుకున్న వాళ్ళు వాళ్ళ రొటీన్ వర్క్ చేయాలి అంటే కాల్ మోకాలు పైన వరకు తీస్తే వాళ్ళకి, వాళ్ళ ఫ్యామిలీకి, అందరికీ it is pressure. So మేమేం చెప్పాలంటే పేషెంట్కి కాలు నొప్పులు ఉంటే ఇగ్నోర్ చేయొద్దు. అది కూడా నడిస్తే కాలు నొప్పులు వస్తాయి. ఇప్పుడు కూర్చున్నప్పుడు పెయిన్ రాదు, కొన్ని టైం నడుస్తారు, ఒక హాఫ్ కిలోమీటర్ 1 కిలోమీటర్ నడుస్తారు, నడిచేటప్పుడు పెయిన్ వస్తుంది, కొంచెం ఆగుతారు, మళ్ళీ పెయిన్ తగ్గుతుంది, మళ్ళీ నడుస్తారు, పెయిన్ వస్తుంది. అట్లాంటి కండిషన్స్ ఉంటే ఎర్లీగా వాస్కులర్ సర్జన్ కలిస్తే ఇట్లా మేజర్ యాంపుటేషన్స్ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు.
ये जैसे हार्ट में अगर ब्लड सर्कुलेशन बंद हो जाता है तो उसको हार्ट अटैक बोलते हैं और हम उसको इम्पोर्टेंस देते हैं। ये लेग का सर्कुलेशन बंद हुआ मतलब कि ये हार्ट अटैक की तरह लेग का अटैक है। अगर इसको टाइमली इंटरवेंशन करके रोका नहीं गया तो हार्ट अटैक में जैसे पर्सन की जान जा सकती है, लेग अटैक में पर्सन का लेग चला जा सकता है। वैसे ही अगर हाथ में होता है तो हाथ भी जा सकता है। सो इसी से लिए मेन चीज़ यही रहता है कि सर्कुलेशन में या फिर लेग में अगर कोई भी पेन या कुछ भी प्रॉब्लम है, नज़दीकी वास्कुलर सर्जन या डॉक्टर को दिखाना चाहिए, इसको इग्नोर नहीं करना चाहिए। जितना जल्दी इसको एड्रेस करेंगे उतना अच्छे से हम बचा सकते हैं। हमारे पेशेंट जो डॉक्टर गंगाराम जी जो है उनका भी यही था। और अनफॉर्चुनेटली क्या हुआ, जो जब हमारे पास पहुंचे तब ऑलरेडी 7 से 8 दिन हो चुके थे और पैर में थोड़ा गैंग्रीन फैल गया था, इसलिए हमें थोड़ा पैर निकालना पड़ा। अगर ये जल्दी आ जाते हैं तो हम इसको और भी जल्दी तरीके से ठीक कर सकते हैं और इसके लिए ही अवेयरनेस फैलाना ज़रूरी है। आज का प्रेस कॉन्फ्रेंस या ये करने का मेन मोटिव या कारण यही था कि लोगों में अवेयरनेस आए कि ये ऐसे पैर के और हाथ के रोग है जो अगर टाइमली इंटरवेंशन करें, टाइमली डॉक्टर के पास पहुंचे तो हम बचा सकते हैं, जिससे पेशेंट और फैमिली सबका भला होता है। गंगाराम जी, आप
మీ
सिंपल आपका जो एक्सपीरियंस है।
ఎక్స్పీరియన్స్ చెప్పి లాస్ట్ ఎంత ఖర్చు అయిందో కూడా చెప్పండి.
నా పేరు గంగారాం, టీచర్ని, నిజామాబాద్ దుబ్బ హై స్కూల్లో హిందీ టీచర్గా పనిచేస్తాను. మా ప్రాపర్ వచ్చేసి కామారెడ్డి డిస్టిక్ బిచ్కుంద, కానీ నేను ఇక్కడనే సెటిల్ అయ్యాను. నాకు జూన్లో ఈ పిక్కలో, మనం అంటాం పిక్కలో కొంచెం కెలుకుమన్నట్టు అయింది. అయితే నేను మామూలుగానే అనుకున్నాను, రాత్రిపూట మన పిక్కలు పట్టుకుంటాయి కదా అట్లా అనుకుని నేను జాడిచ్చేసి వెళ్ళిపోతుంది కదా, విడిపోతుంది కదా అనుకుని రాత్రి ఇంటికి వెళ్ళిపోతే అది రాత్రి నుంచి స్టార్ట్ అయిపోయింది నొప్పి. నేను అంతవరకు హెల్తీగానే ఉన్నా, కానీ ఆ రోజు నాకు సిమ్టమ్ కనబడింది. ఆ కనబడటంతో రాత్రి రాత్రిగా నాకు చాలా పోట్లు పోట్లు పిక్కలో నుంచి. తెల్లారి ఇక్కడ హాస్పిటల్కి వెళ్ళినా, ఇండియన్ హాస్పిటల్ అక్కడ ఇక్కడ చూపించుకున్నా. తర్వాత హైదరాబాద్కి వెళ్ళిన. హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత నాకు ఇప్పటికే ఒక వారం రోజులు 10 రోజుల్లో నాకు గ్యాప్ వచ్చేసింది.
ఆ టైంలోనే కొంచెం నాకు కాలుకి అరికాలు మొద్దుబారడం, వేళ్ళు నల్లగావడం, స్పర్శలో తగ్గిపోవడం, చెప్పులు వేసుకుంటే కొంచెం చెప్పు ఊడిపోవడం, ఇట్లాంటి లక్షణాలు కనబడితే నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళినా. మన Prabhakar sir, Bhavin sir, Hemanth sir అంత టీం అంతా నాకు ఆపరేషన్ చేశారు. July 9th 10th operation అయింది. సార్ రమ్మన్నప్పుడల్లా వెళ్ళాను. 8 రోజులకు 10 రోజులకు నాకు మంచిగా అయిపోయింది. అయితే ఇది వాస్కులర్ అంటారంట, నాకు అంత అవగాహన లేదు దీని మీద. కాబట్టి సార్లు మంచిగా నాకు ట్రీట్మెంట్ చేశారు. కాకపోతే నేను ఇంకా లేట్ చేస్తే సార్లు శ్రద్ధగా తీసుకోకపోతే నాకు మోకాలు పిక్క లేదా మోకాలు వరకు కూడా కట్ చేసే అవకాశం ఉండేది. నేను కూడా వాళ్ళ సలహాలు సూచనలు పాటిస్తూ నా ఆరోగ్యం దృష్ట్యా నేను కేర్ఫుల్గా ఉండడం వలన నా 5 వేలు మాత్రమే తీసేయడం జరిగింది. ఇప్పుడు నేను ఓకే నా డ్యూటీ చేసుకుంటున్నాను, రొటీన్ కార్యక్రమంలో ఉన్నాను ఇప్పుడు నేను. అయితే దీనికి అయిన ఖర్చు నాకు ఇదేది ఇన్సూరెన్స్లు ఏం లేవు కాబట్టి నాకు మెడికల్ రియంబర్స్మెంట్ పెట్టుకున్నాను. ఒక 12 లక్షల దాకా ఖర్చు అయింది. కాబట్టి అందరూ కూడా దయచేసి మీరంతా అవేర్నెస్తో ఉండండి. మన కాళ్ళల్లో నరాలు ఏమైనా ఉబ్బినట్టు, వాచినట్టు, లేకపోతే ఇట్లా కలర్ చేంజ్ అయినట్టు, బ్లూ కలర్లో మారుతున్నట్టు నరాలు అనిపిస్తే హైదరాబాద్కి వెళ్ళండి. డాక్టర్ మంచి ఎక్స్పర్ట్స్ డాక్టర్స్ ఉన్నారు, వీళ్ళ టీం చాలా ఎక్స్పర్ట్స్ టీం. కాబట్టి తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని నిజామాబాద్ ఉమ్మడి జిల్లా ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
మీటింగ్లో ఇప్పుడు అందరికీ మెడికల్ మేనేజ్మెంట్లో మందులు, life style modification, proper diet advice దాంట్లోనే మేనేజ్ చేసుకోవచ్చు. ఇంకొక 50%కే మనకి సర్జరీ అవి అవసరం పడుతుంది. అది కూడా ఎర్లీ స్టేజ్, కొంచెం నొప్పి స్టార్ట్ అయినాయి, గ్యాంగ్రీన్ ఎర్లీ స్టేజ్లో ఉందంటే సార్ చెప్పినట్టు ఇప్పుడు సార్కి అయితే మేము ఆల్మోస్ట్ 3 సర్జరీలు చేసినాం, 3 పెద్ద పెద్ద సర్జరీలు చేసినాం. అంత సర్జరీస్ అవసరం పడదు. ఎర్లీ స్టేజ్ ఉంటే టెస్టులు చేసుకుంటాం, సర్జరీ ఒక రోజులో 2 రోజులు అయిపోతుంది. మనకి ఖర్చు అయితే అడిగారంటే 1.5 to 2 lakhs లోపల అయిపోతుంది. మెయిన్ ఇంపార్టెంట్ మనం కాళ్ళు బతికించుకోవాలి, కాళ్ళు కాపాడుకోవాలి. లేట్ అయ్యే కొంది ఖర్చు ఎక్కువైతుంది, ఎంతవరకు కాపాడగలుగుతాం అనేది చెప్పలేము. అది ఇంపార్టెంట్.
ఇది ఇటీవల కాలంలో వస్తుంది సార్. ఇంతకుముందు కూడా చాలా కేసులు.
పెద్దోళ్ళకి ఇప్పుడు హార్ట్ ఎట్లా సార్ చెప్పినట్టు హార్ట్ అటాక్ రిలేటెడ్గా రిస్క్ ఉంటాయి, అట్లా కాళ్ళు లెగ్ అటాక్ వచ్చే ఛాన్సెస్ వీళ్ళకి ఎక్కువ ఉంటాయి. సెకండ్ గ్రూప్ ఎవరంటే ఎవరైతే స్మోకింగ్, టొబాకో, తంబాకు, స్మోకింగ్, టొబాకో అవి ఉంటాయి కదా, వాళ్ళకి కూడా రక్తనాళం అనేది సన్నబడిపోతాయి, తొందరగా డ్యామేజ్ అయిపోతాయి. వాళ్ళకి యంగ్ ఏజ్లోనే ఇప్పుడు 20 ఏళ్ళు 30 ఏళ్ళు వాళ్ళకి కూడా వేలు నల్లగా అయ్యేది, నడిస్తే కాళ్ళు నొప్పులు వచ్చేది, ఇవి స్టార్ట్ అవుతాయి. అవి స్మోకింగ్ రిలేటెడ్ ఉంటాయి.
సో కాలు నొప్పులు ఉన్న వాళ్ళు ఇప్పుడు కాలు మొద్దుబారుతుంది, కాలు తిమ్మిర్లు వస్తాయి, మంటలు వస్తాయి. ఇవి ఉన్నప్పుడు మనం అన్ని నరాలు మోకాలు నొప్పులు అనుకోవద్దు. వాస్కులర్ ప్రాబ్లం కూడా ఉండే అవకాశం ఉంటాయి. అవి తొందరగా చూసుకుంటే మంచిది. ఇప్పుడు అన్నిటికీ ట్రీట్మెంట్ ఉన్నాయి, లేటెస్ట్ ట్రీట్మెంట్స్ చాలా ఉన్నాయి. లేట్ స్టేజ్ వచ్చినప్పటికే ప్రాబ్లం ఎక్కువ అవుతుంది. ఎర్లీ స్టేజ్ వస్తే proper medication, diet advice, smoking stop చేసుకోవాలి, షుగర్ బీపీ కంట్రోల్ పెట్టుకోవాలి. ఇవన్నీ చేసుకుంటే డిసీజ్ కంట్రోల్లో ఉంటుంది, ఏం ప్రాబ్లం ఉండదు.